ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. పైగా ఇంతకాలం ద్విముఖ పోరే అనుకున్న చోట షర్మిల ఎంట్రీతో త్రిముఖ పోరుకు తెరలేచిందని అంటున్నారు. ప్రధాన పార్టీలో టికెట్లు దక్కని అసంతృప్తులకు ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ షెల్టర్ కాబోతుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో అభ్యర్థుల ఎంపికలో జగన్ నిమగ్నమై ఉన్నారు. వీలైనంత త్వరగా నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు అభ్యర్థులను ఫైనల్ చేసి జనాల్లోకి వెళ్లాలని భావిస్తున్నారని తెలుస్తోంది. మరోపక్క టీడీపీ అధినేత చంద్రబాబు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలని కంకణం కట్టుకున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవని పక్షంలో నిలవడం ఎంత కష్టమనేది చంద్రబాబుకు తెలిసినంతగా మరెవరికీ తెలియదన్నా అతిశయోక్తి లేదు. ఈ సమయంలోనే ఒంటరి పోరాట ఫలితాలు రెండు వేల పంతొమ్మిదిలో రుచి చూసిన బాబు మరోసారి ఆ రిస్క్ చేయడానికి సిద్ధంగా లేరని అంటున్నారు. ఇందులో భాగంగానే పవన్ తో జతకట్టారు. ఆ సంగతి అలా ఉంటే పవన్ తో జతకట్టినా బీజేపీతో జతకట్టాలని భావిస్తున్నా, వారితో కుదరకపోతే వామపక్షాలతో జతకట్టినా పార్టీలో ఇంకా ఏదో వెలితి ఉంటుందని, గెలుపుపై ధీమా రావడం లేదని బాబు అంతర్మథనం చెందుతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ క్రమంలో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తో కలిసి ప్రయాణించాలని బాబు బలంగా ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. ఇందులో భాగంగానే గత నెలలో ఆయన్ను విజయవాడకు పిలిపించుకున్న చంద్రబాబు సుదీర్ఘంగా చర్చించారు. అయినప్పటికీ ఆ భేటీ తదుపరి అప్డేట్ ఏపీ రాలేదు. దీంతో పీకే టీడీపీకి వర్క్ చేయడం లేదనే చర్చ తెరపైకి వచ్చింది. తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి ప్రశాంత్ కిషోర్ అంగీకరించలేదని కథనాలొచ్చాయి. ఈ సమయంలో బాబుతో భేటీపై పీకే స్పందించారు. అవును, టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వివరణ ఇచ్చారు. బీహార్లో చేపట్టిన జన్ సురాజ్ పాదయాత్ర సందర్భంగా ఓ న్యూస్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన పీకే చంద్రబాబుతో భేటీ అయిన విషయం, అందుకు గల కారణాలను వెల్లడించారు. ఇందులో భాగంగా ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా చంద్రబాబును కలవాల్సి వచ్చిందని చెప్పారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు తమకు ఉన్న ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా చంద్రబాబును కలవాల్సి వచ్చిందని, ఆ కామన్ ఫ్రెండ్ ఒక పొలిటికల్ బిగ్ షాట్ అని పీకే వ్యాఖ్యానించారు. ఆ సమయంలో చంద్రబాబును ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి కలుసుకోవాల్సిందే అంటూ ఆ కామన్ ఫ్రెండ్ తనపై ఒత్తిడి తేవడంతో తప్పగా విజయవాడకు వెళ్లి బాబుతో భేటీ అయినట్లు తెలిపారు. దీనిపై మరింత వివరణ ఇచ్చిన ప్రశాంత్ కిషోర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశానని, ఆ ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయం సాధించిందని, అందుకే ఈసారి టీడీపీ కోసం పనిచేయాలి అంటూ ఆ కామన్ ఫ్రెండ్ ద్వారా ఒత్తిడి తెచ్చారని వివరించారు. ఈ సందర్భంగా రాజకీయ వ్యూహకర్తగా ఇప్పుడు పనిచేయట్లేదన్న విషయాన్ని చంద్రబాబుకు తేల్చి చెప్పినట్లు వెల్లడించారు. ఇదే సమయంలో ప్రస్తుతం తాను బీహార్ రాజకీయాల మీదే పూర్తి దృష్టి పెట్టానని, ఏపీలో ఏ పార్టీ తరపున తాను పనిచేయట్లేదని పీకే మరింత క్లారిటీ ఇచ్చారు. దీంతో టీడీపీ కోసం పీకే అనే చర్చకు తెరబడినట్లయింది. కాగా ఇన్ని చెప్పిన పీకే ఆ కామన్ ఫ్రెండ్ ఎవరనేది మాత్రం వెల్లడించలేదు.